ఏపీ రాజధాని అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవ సభ అట్టహాసంగా జరిగింది. ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరు కాగా సభకు జనం భారీగా తరలివచ్చారు. అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వాహనాలతో నిండిపోయాయి. మోదీ సభకు వెళ్లే ప్రధాన మార్గాలన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయాయి. దాంతో మోదీ సభ ప్రాంగణానికి అన్ని వైపులా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ప్రధానంగా మంగళగిరి టోల్గేట్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మంగళగిరి జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. అలాగే కాజా టోల్గేట్ దగ్గర కూడా కిలోమీటర్ల మేర వాహనాలు ట్రాఫిక్లో చిక్కుకున్నాయి. మోదీ సభ ప్రారంభానికి ముందు వాహనాలు ఒక్కసారిగా తరలిరావడంతో అమరావతికి వెళ్లే మార్గాల్లోని టోల్గేట్ల దగ్గర ఇబ్బందులు ఏర్పడ్డాయి. సభా ప్రాంగణానికి చేరుకునేందుకు అవస్థలు పడ్డారు. అమరావతి సభకు చేరుకోలేకపోతున్నామంటూ జనం వాపోయారు. టోల్గేట్ సిబ్బంది నిర్వాకంతోనే ట్రాఫిక్ జామ్ ఏర్పడిందని జనం మండిపడ్డారు. ట్రాఫిక్ జామ్తో కొందరు వాహనాలు దిగి ప్రత్యామ్నాయ మార్గాల్లో మోదీ సభకు చేరుకున్నారు. అటు అమరావతిలో భారీగా ఏర్పాట్లు చేసినా సభ ప్రారంభానికి ముందే పార్కింగ్ ప్రదేశాలు పూర్తిగా నిండిపోయాయి. ఫలితంగా మోదీ సభకు వచ్చిన వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ట్రాఫిక్ జామ్తో రంగంలోకి దిగిన అధికార యంత్రాంగం, పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. మోదీ సభకు తరలి వచ్చిన జనం వేదిక దగ్గరకు చేరుకునేలా చర్యలు చేపట్టారు.